గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారిని అరెస్టు చేసిన దగ్గర నుండి చివరికి న్యాయస్థానంలో ఒక కౌంటర్ దాఖలు చేసేంత వరకు కూడా పోలీసుల వ్యవహార శైలి చాలా ఆశ్చర్యంగా, గమ్మత్తుగా, విచిత్రంగా ఉంటూ వస్తూ ఉంది. సత్యవర్ధన్ అనే అతన్ని కిడ్నాప్ చేసి బెదిరించారు అన్నది వల్లభనేని వంశీ మీద పోలీసులు పెట్టిన కేసు. దానికి సంబంధించి వాళ్ళు ఒక సత్యవర్ధను వల్లభనేని వంశీ దగ్గర ఇంటి దగ్గరకు పోయినటువంటి ఒక విజువల్ చూపించారు. అదేమో ఫిబ్రవరి 14వ తేదీ విజువల్. సత్యవర్ధన్ జడ్జి ముందు వాంగ్మూలం ఇచ్చిండేదేమో ఫిబ్రవరి 10వ తేదీ, అంటే నన్ను ఎవరూ బెదిరించలేదని వాంగ్మూలం ఇచ్చింది ఫిబ్రవరి 10. వీళ్ళు రిలీజ్ చేసిన వీడియో ఏమో ఫిబ్రవరి 14 అంటుంది వైసీపీ. అండ్ అదే సమయంలో రాత్రి 8:30 కేసు పెట్టి పొద్దున 5:30కు అరెస్టు చేశారు వంశీని. అరెస్టు చేసిన తర్వాత సత్యవర్ధన్ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు అని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైలు బయట విమర్శలు చేశారు, కామెంట్ చేశారు. ఇదంతా ఒక ఎత్తు. సరే, ఇప్పుడు వంశీని కస్టడీకి ఇవ్వాలని పోలీసులు పిటిషన్ వేశారు, విచారణ సాగుతుంది. నాకు బెయిల్ కావాలని వంశీ పిటిషన్ వేశారు. అండ్ జైల్లో ఆరోగ్యరీత్యా కొన్ని ఫెసిలిటీస్ కావాలని పిటిషన్ వేశారు. వంశీ వేసిన బెయిల్ పిటిషన్ మీద కానీ ఆయన వేసినటువంటి, అంటే నన్ను ఈ కేసులో అక్రమంగా ఇరికించారు అని చెప్పి వంశీ పిటిషన్ వేశారు. దాని మీద కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పి పోలీసులు అడిగితే ఇప్పటికి 3 సార్లు, ఇంత షార్ట్ టైంలో 3 సార్లు సమయం కోరారు. ఫస్ట్ టైం కావాలి, సరే రేపటికి, మళ్ళీ టైం కావాలి, సరే ఎల్లుండికి, మళ్ళీ తాజాగా విచారణ వస్తే మళ్ళీ టైం కావాలి. సో హెల్త్కి సంబంధించిన పిటిషన్ ఏమో సోమవారానికి, బెయిల్కి సంబంధించిన పిటిషన్ ఏమో మంగళవారానికి మళ్ళీ వాయిదా పడ్డది. కనీసం 5-6 రోజులు 3 సార్లు సమయం కోరారు పోలీసులు. ఎందుకు కౌంటర్ కూడా దాఖలు చేయలేకపోతున్నారు అని వంశీ తరపు న్యాయవాదులు కూడా ఆ కోర్టులోనే ప్రశ్నించారు. అంటే పోలీసులు మేము దొరికిపోతాం, ఇరకపోతామని చెప్పే దాఖలు చేయట్లేదు అని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఈ విషయాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలో పోలీసులకైనా తెలుస్తుందో లేదో అర్థం కావట్లేదు. మరి చివరికి ఎక్కడికి పోయి అంటే ఏదో ఇప్పుడు మనం ఇదంతా చూస్తే మాకు 2 రోజులు టైం కావాలి, 4 రోజులు టైం కావాలి అంటే వీళ్ళని ఎక్కువ రోజులను వంశీని జైల్లో పెట్టడం కోసం ఈ టైం ఉపయోగపడుతుంది. కానీ అంటే సమయం అనేది అందుకోసమే, ఎవరైనా శుక్రవారం అరెస్ట్ చేసేది అందుకోసమే, ఎప్పుడైనా శని ఆది జైల్లో ఉంటారు అని బెయిల్ రాదని, ఇవన్నీ రకరకాల ఎత్తుగడలు. సో వీలైనంత వరకు జైలు లోపల పెట్టేస్తే మరి వీళ్ళకు ఒక అదో ఆనందం ఏంటో వ్యవస్థలో ఉన్న వాళ్ళకి, నడిపే వాళ్ళకి అర్థం కాదు. జైల్లో పెట్టేస్తే ఏమొస్తుంది, అదొక ఆనందం.
ఇప్పుడు ఈయన గారు వీళ్ళంత ఎక్కువ జైల్లో పెట్టాలని ఇట్లా అడుగుతున్నారు, లేకుంటే కౌంటర్ వేసేయచ్చు కదా, ఏది ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, వాళ్ళ దగ్గర ఉన్న సాక్షులు ఎంతవరకు కరెక్ట్, ఎక్కడ బెదిరించారు, బెదిరించారని ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి, రకరకాలతోటి. ఇవేం లేకుండా కౌంటర్ వేసే టైం కూడా వాళ్ళకి లేకపోవడం, ప్రతిసారి టైం అడుగుతూ పోవడం. చూడాలి మరి ఈ టైం తీసుకొని లాస్ట్కి ఏం కౌంటర్ వేస్తారు.